ఇప్పుడు మనం డబ్బు పెట్టి తర్వాత వాటిని ఎలా వసూలు చేయాలనేది కాదు ముఖ్యమైనది.
ఇప్పుడు ఒక నాయకుడు పట్టించుకోవడానికి ఎక్కువ విధానాలు లేవు. వాస్తవానికి వేరే వార్డులలో చూడు, పవర్ పాయింట్ అవుట్ చేయట్లేను, సమస్యలు అందరికీ వస్తాయి, అందరూ ఎప్పుడు ఒకటే లెవెల్ ఉండం కదా. ఉపాధి హామీ కల్పించలేము అని అంటే
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇట్లా చేతులు మాట్లాడుతున్నాం సార్. అంటే ఎంత షేమ్గా ఉందంటే మనకు.
ఇప్పుడే.
అధికారం వస్తేనే అభివృద్ధి చేస్తా, అందుబాటులో ఉంటా అంటే కాదు.
ఎవరినైనా ఆటో ఎక్కి అంబేద్కర్ కాలనీ అంటే ఎక్కడ అది అన్నట్టు.
సో ఇప్పుడు తక్కువ టైం కాబట్టి ఇంతవరకు అయితే ఇలాంటి మీటింగ్ అయితే పెట్టలేదు అని అనుకుంటున్నాం.
వచ్చిందా?
ఇది పెట్టడానికి గల కారణం ఏంటంటే గత కౌన్సిలర్లు కూడా ఏం చేయలేకపోయారు. ఇప్పుడు వచ్చే కౌన్సిలర్లు ఏం చేస్తారు, చేయకపోతే ఏంది అన్నదే డిబేట్.
చేయలేదనేది మీరు డిసైడ్ చేయకూడదు, ప్రజలు చేస్తారు.
ప్రజల్లో నేను కూడా ఒకనే. నేను ఏ పార్టీకి నేను మరీ బాబాయ్ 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 కొద్దిగా బాబాయ్ కొద్దిగా బాబాయ్ ఇప్పుడు బాబాయ్ ఇప్పుడు నువ్వు ఒక పార్టీకి సంబంధించి ఉన్నావు, నేను ఏ పార్టీకి సంబంధించి లేను, నేను ఏ పార్టీకి సంబంధించి లేను.
చేయలేదని మాట్లాడద్దు, తప్పు మాట్లాడలేదు.
ప్రజల్లో నేనే ప్రజని, ఓకేనా బాబాయ్? నేను తప్పు చేస్తున్నాను కాదు బాబాయ్, ఓకేనా? అందరం మన అందరం ఒకటే. అంటే యూత్ ఫీలింగ్ కూడా అదే, నా ఫీలింగ్ కూడా అదే, ప్రజల ఫీలింగ్ నా ఫీలింగ్ ఒకటే చెప్తున్నా. సరే, గత ప్రభుత్వాలు అభివృద్ధి చేసినాయి, ఇప్పుడు వచ్చే ప్రభుత్వాలు ఇంకా అభివృద్ధి చేయాలని, ఓకేనా? చాలా గొప్పగా అభివృద్ధి చేసినాయి గత ప్రభుత్వాలు, ఆ గొప్పకు నిదర్శనమే ఇదంతా. సో కాబట్టి ఇక వచ్చే ప్రభుత్వాలు ఏం చేస్తాయి అన్న దాని మీద ఒక్కొక్కరు క్వశ్చన్లు అడుగుతారు. మీరు కూడా క్వశ్చన్ అడుగుతా, అటు సైడ్ పోయి అడుగుతా. ఇప్పుడు మీకు అందరికి 9th వార్డుని నిజంగా చాలా చాలా అంటే మాకు యాక్చువల్గా ఒక పేరు అనేది కూడా లేదు. మా తర్వాత వచ్చిన ఎన్టీఆర్ కాలనీ, మా తర్వాత వచ్చిన ఇందిరమ్మ కాలనీని మాత్రమే గూగుల్ మ్యాప్లో కూడా క్లిస్టర్ క్లియర్గా కనబడుతున్నాయి. మా దరిద్రం ఏంటంటే బడుగు బలహీన వర్గాల కాలనీ అనే చూపిస్తుంది తప్ప అంబేద్కర్ కాలనీ అనేది మాత్రం అసలు చూపించట్లేదు. మరి ఇక గతాన్ని నేను తవ్వుకోకూడదు, నేను ముందునే మాట్లాడాలనుకుంటున్నా. సో మీరేం చేస్తారు? యూత్కి అందరికీ కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి, దాన్ని నెరవేర్చండి, ప్రజల అభిమానాన్ని చెరగొనండి, ఓట్లు సంపాదించండి, ఓకేనా? మీరు అన్ఎంప్లాయ్ మీద ఎవరికన్నా క్లారిటీ ఉందా?
ఇంకా
అంటే ఇక్కడ ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ ఏమైనా ఇస్తారా? అదే మున్సిపాలిటీలో చెత్త దోలే డాక్టర్లు కాకుండా, ఆ చెత్త పనులు కాకుండా ఏమన్నా ఆఫీస్ వర్క్, అది అవుట్ సోర్సింగ్ బేస్లే కానీ టెంపరీగానే కానీ ఎంప్లాయ్మెంట్ ఏమైనా కల్పిస్తారా?
అంటే ఒక్కరిని అడుగుతున్నారు, అందరిని అడుగుతున్నారు.
అందరి సార్, అందరి క్వశ్చన్.
యాక్చువల్లీ మీరు అట్లా అడిగితే ఎవరైనా చెప్తారు ఆన్సరు.
ఎవరు చెప్పాలి?
నేను అనేది ఏంటంటే ఎవరు ఏం చేద్దామని ఆహా, అలా కాదు, నేనేమంటున్నా అంటే ఎవరు ఏం చేద్దామని వచ్చిర్రు అనేది కాన్సెప్ట్ ఇక్కడ.
అందరు చెప్పాలి.
ఓకే, ఇది నా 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 ఏంటంటే ఇదివరకు ఎక్కడైనా కలిసినప్పుడు ఇంటింటికి వచ్చినప్పుడు ఓటు అడిగినప్పుడు ఇట్లా కావాలి అని అంటే సరే అని తలకాయ పోయేది అనమాట.
తర్వాత మీరు అడగండి.
ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా, ఒక్క ఇంటి వాళ్ళు అడిగితే ఓకే అని చెప్పి పక్కింటికి పోయినాక అది వెంబటే దులిపేసుకుంటాం. సో ఇప్పుడు అట్లా కాకుండా ఇంతమంది ఉన్నారు, వీడియోలు కూడా తీస్తుర్రు, అంతా ఉన్నది కాబట్టి రేపటి రోజున ఏం చేసినామని క్వశ్చన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అన్న కాన్సెప్ట్ తోటి అడుగుతున్నా. ఇప్పుడు ఇక్కడ కావాల్సింది ఏంది? మెయిన్ ఎడ్యుకేషను, హెల్త్, ఎంప్లాయ్మెంట్, ఈ మూడే కావాలి. ఎవరు చెప్పినా ఇదే, ఈ మూడే చెప్తారు. దీంట్లో మీరెంతగానో ముందు స్టెప్ వేస్తారు అన్నది మాత్రమే కావాలి మాకు. మన బజార్కి ఏం చేస్తారు? నేను సూర్యాపేట మొత్తం అడగట్లే, 9th వార్డుకి మాత్రమే. ఉన్నోళ్ళకి వద్దు, నిజంగా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి ఎవరికో వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి ఏం చేస్తారో చెప్పండి. మీరు ఎవరిని ఫైండ్ అవుట్ చేసి ఇన్ని రోజులు తిరిగిరు కదా, నిజంగా వీళ్ళ ప్రాబ్లం ఉందని చెప్పి 9th వార్డులో ఎవరిని ఫైండ్ అవుట్ చేశారు దాని గురించి చెప్పండి. అది నాకు తెలియకుండా ఆ వ్యక్తి ఇంతమందిలో ఎవరికో వాళ్ళకి తెలుస్తుంది కదా, అరే నిజంగా ఫైండ్ అవుట్ చేసారు, ఆ వ్యక్తికి నిజంగా అవసరం ఉంది, ఇది చేస్తామని చెప్పి వాళ్ళకి ఎవరికి మాకొద్దు, వాళ్ళకే చెప్పండి. వాళ్ళు ఎవరిని ఫైండ్ అవుట్ చేసారు, ఎవరికి చెప్పండి, నాకు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు గోపి సుశీల. నేను 9వ వార్డుకి ఇండిపెండెంట్గా అప్లై చేసిన. నా గుర్తు వచ్చేసి యాపిల్ గుర్తు. నేను ఇక్కడ అన్ని house door to door visit చేసినప్పుడు వచ్చిన ఫస్ట్ది మాకు ఇండ్లు లేవనేది ఒకటి వచ్చింది.
అంటే ఎట్లా చెప్తారు? ప్రోటోకాల్ ప్రకారం చెప్పుకొని చెప్పినాక మళ్ళీ అట్లా ఎట్లయితుంది?
తర్వాత మాకు పెన్షన్లు లేవన్నారు.
అభిప్రాయం ప్రకారం చేసి చెప్తారు.
మెయిన్ డ్రైనేజీ లేదు, రోడ్లు కూడా లేవు.
తక్కువ
కొన్ని ఏరియాలలో అసలు రోడ్లు లేవు, అదొకటి వచ్చింది. తర్వాత ఈ కొంతమందికి రేషన్ కార్డులు లేవని ఇలాంటివి చాలా చెప్పారు. అవన్నీ చేయాలి అంటే మనం ఒకవేళ గెలిస్తే అలాంటి అవకాశం ఉంటే మాత్రం తప్పనిసరిగా లేని వాళ్లకు చేస్తానికైతే ముందుంటాం. తర్వాత ఎడ్యుకేషన్ అన్నాడు చిన్నోడు. తర్వాత ఈ హెల్త్ అన్నారు. హెల్త్ విషయానికి వస్తే మా పిల్లలు, మా కొడుకు వాళ్ళు ఇద్దరు డాక్టర్స్, వాళ్ళ వల్ల ఏదన్నా హెల్త్ క్యాంప్స్ పెడతానికి ముందుంటారు. నెలకు ఒక్కొక్కసారి, రెండు నెలలకు ఒకసారి అయినా హెల్త్ క్యాంప్ పెడతానికి ముందుంటారు. తర్వాత ఇది జాబ్స్ అన్నారు కదా, అది అవకాశం ఉంటే చదువుకున్న పిల్లలకి ఎవరికైనా అవకాశం ఉంటే అవకాశం కల్పించేటట్టు చేస్తాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకి ఏదన్నా జాబ్స్ పడ్డప్పుడు అప్లై చేస్తానికి అలాంటి వాళ్ళకి కొంతమందికి సోర్స్ లేకుండా ఉంటుంది. ఈ గురుకులాలలో అప్లై చేస్తానికి కూడా కొంతమంది తెలియకనే ఉంటారు, తెలిసినా కూడా చేసేంత స్తోమత లేక కూడా ఉంటారు. అలాంటి వాటికి కూడా నేను ముందుండి చేద్దామని అనుకుంటున్నాను. మీ అందరికీ చాలా వందనాలు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. మీరందరూ గుర్తించి నన్ను ఓటేయాలని ప్రార్థిస్తున్నా.
ఆగా.
తెలియదు తెలియదు.
అడుగు, అడిగే మళ్ళా.
ఇప్పుడు ఇంద్రబాబు అడిగిందే నేను కూడా అదే అడుగుదాం అనుకున్నాను, వేరే ఏం లేదు.
ఇక ఆల్రెడీ అడిగారు కాబట్టి సీరియల్ నెంబర్
సార్, మీరేమన్నా ఫైండ్ అవుట్
తర్వాత అంబేద్కర్ అన్నారు కదా, ఒక్క నిమిషం అండి.
ఫైండ్ అవుట్ కాదు, ఫైండ్ అవుట్ కాదు, అట్లా కాదు, చేయలేరు, ప్రొలాంగ్ అయితే
అంబేద్కర్ అన్నారు కదా పిల్లోడు, అది మెయిన్. ఎందుకంటే ఇప్పుడు నేను నా పిల్లలు ముగ్గురు పిల్లలు అంతా ఎడ్యుకేటెడ్, జాబ్స్లో సెటిల్ అయ్యారు. దానికి ముఖ్య కారణం మేము డబ్బులుండి చదివేయలేదు, వాళ్ళు రిజర్వేషన్లో కొట్టుకొని చదివించారు. అది మెయిన్. అది ఆ రిజర్వేషన్ అనేది అంబేద్కర్ ద్వారానే మాకు వచ్చింది. అది మీరు అన్నందుకు నేను ఒకవేళ మీరు నన్ను ముందుంచితే
బ్యాలెట్ పేపర్ అనాలా?
బ్యాలెట్.
నేను ఫస్ట్ ఆర్చి తర్వాత అంబేద్కర్ బొమ్మ పెడతానని మాటిస్తున్నాను. అది మెయిన్.
9వ వార్డు సోదరి మహాశయులకి నా విన్నపం, ధన్యవాదాలు. నేను ఈ వార్డులో పుట్టి పెరిగిన కాంచి ఇక్కడే ఉన్నాను. ఈ వార్డు సమస్యల గురించి కొన్ని చెప్తాను. ఏమేం కాలేవు, ఏమేం కావాలనేది మనకి మన వార్డుకి ఏం కావాలని చెప్తాను. నేను పుట్టిన కానించి ఫస్ట్ అంబేద్కర్ కాలనీ ఒకటే ఉండే, తర్వాత క్రమక్రమంగా ఎన్టీఆర్ కాలనీ అని వచ్చేసి గవర్నమెంట్ ఇల్లులు ఇవ్వడం, మన వార్డు పెరగడం, చాలా పెద్దగా కావడం మంచిగానే ఉంది. కానీ మన వార్డు ఇంతవరకు చాలా పనులున్నాయి. యువత అన్ని వార్డుల కంటే మన వార్డులోనే యువత ఎక్కువ ఉన్నారు. కానీ యువతకి యువత దేంట్లో పరిశ్రమలో కానీ దాంట్లో కానీ ఏ తెలిసిన నాయకులు కానీ వాళ్ళని పట్టించుకోకపోవడం. మాకు కాక ఒకసారి అవకాశం ఇస్తే నా తరపున ఎస్కేఆర్ కన్స్ట్రక్షన్ తరపున మా కన్స్ట్రక్షన్లో ఒక 1500 నుంచి 1800 మంది పనిచేస్తున్నారు. యువతకు ఉపాధి కల్పించే దిశగా ముందుకు పోతాం. దానితో పాటు మన వార్డులో ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు కాలం మెయిన్ సమస్య, పక్క వార్డులో 7వ వార్డులో అంతకుముందు గెలిచిన అభ్యర్థి చేయించడం జరిగింది. ఆ కాలువ చాలా ఇంపార్టెంట్. మన మెయిన్ రోడ్లో ఉండడం, దాంట్లో పోయేటప్పుడు ఎవరైనా పడవచ్చు, అందులో దానివల్ల దోమలు రావడం, ఇవన్నీ మెయిన్ కారణం. మెయిన్ మనం అదొకటి చేసుకోవాలి. కింది కాలనీలో ఎన్టీఆర్ కాలనీలో లాస్ట్ సందులు, లాస్ట్ మూలలో కనీసం రోడ్లు లేవు, వీధి లైట్లు లేవు అక్కడ. ఏ అభ్యర్థి గెలిచినా, ఇక్కడ ఉన్న ఏ అభ్యర్థి గెలిచినా ఫస్ట్ ప్రజల సమస్యలు తీర్చే పనిలో ఉండాలి. మన పనిలో మనం ఉండకుండా ప్రజలకి సేవ చేసే దృక్పథంతో అందరం పోటీ చేస్తున్నాం. ప్రజలకి అందుబాటులో ఉండాలి ఫస్ట్. మీరన్నట్టు వాస్తవానికి 10 సంవత్సరాల క్రితం మన మూల మీద ఒక అంబేద్కర్ కాలనీ బోర్డు ఉండే. అది ఒక వ్యక్తి మంచిగా ముందుకొచ్చి బోర్డు పెట్టిండు. అటు 7వ వార్డులో పెట్టిరని చెప్పి ఆ బోర్డు తీయించేసి మళ్ళీ మన 9వ వార్డులో మళ్ళీ అదే వ్యక్తి బోర్డు పెట్టిండు.
కనీసం ఆ బోర్డు వంగితే తీసే పరిస్థితిలో లేదు. అందరూ మళ్ళా వాదన వినిపిస్తున్నాం మనం. మనకి అంబేద్కర్ గారు ఇచ్చిన ఆయుధం ఓటు. ఆ ఓటుతో మన వార్డు ప్రజలు సమాధానం చెప్పాలి. ప్రతి అభ్యర్థి పోటీలో నిలబడ్డప్పుడు నేను అది చేస్తా, నేను ఇది చేస్తా చెప్తాడు గెలవడం కోసం. గెలిచినా ఓడినా అదే ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజల సమస్యలను పట్టించుకుంటూ, గెలవలేదు కదా నా చేతిలో ఏముందనొద్దు, మన చేతిలో కూడా ఉంటుంది. మనం రాజకీయాలలో తిరుగుతున్నాం, మన దగ్గర నాయకులు ఉన్నారు, నాయకులకు చెప్పాలి. చెప్తే వాళ్ళంతూ సాయం చేస్తారు. గెలిస్తే ఎవరైనా చేస్తారు, నేను కూడా చేస్తా గెలిస్తే, అవునా కదా? గెలవకుండా చేయాలి. ఫస్ట్ మనది బడుగు బలహీన వర్గాల కాలనీ, యువతను ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు అంగన్వాడీ స్కూల్స్ కానీ అవి కానీ కొంచెం డెవలప్ చేయాలి. పక్క కాలనీలో కమ్యూనిటీ హాల్ లేదు, కమ్యూనిటీ హాల్ కట్టించుకోవాలి. ఇక్కడ మనకి మన చిన్నప్పటి నుంచి మన కళ అక్కడ రామాలయ నిర్మాణం అనేది చూద్దాం చూద్దాం, వస్తుంది వస్తుంది వస్తుందని తరాలు మారుతున్నాయి కానీ అక్కడ రామాలయం నిర్మాణం కావట్లేదు. మన యువతలో ఏముందంటే ఫస్ట్ అక్కడ అంబేద్కర్ బోర్డు ఆర్చ్ పెట్టుకోవాలనుకున్నాం. నాకు 40 సంవత్సరాలు, నేను పుట్టింది ఇక్కడ, అయినా కానీ ఆ కళ ఎప్పుడు నెరవేరట్లేదు మనకున్న కళ. ఇక్కడ ఎవరు గెలిచినా ఈ వార్డు సమస్యలను కానీ, వార్డు ప్రజల సమస్యలు కానీ, యువత సమస్యలు కానీ, మెయిన్ ఏంటంటే యువతను పట్టించుకోవట్లేదు, యువతకి ప్రోత్సాహం ఇవ్వట్లేదు. యువతకి దేంట్లోనో ఒక దాంట్లో ఉపాధి హామీ కల్పిస్తే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. ఎవరు గెలిచినా యువతను చూసుకోవాలి, పేద ప్రజలను చూసుకోవాలి. ఉన్న వర్కులు మొత్తం మన శాయశక్తుల కౌన్సిలర్ పరిధిలో కాకుండా మన లీడర్ పరిధిలో స్టేట్ లెవెల్లో తీసుకెళ్లి పనులు చేయించుకోవాలి.
కనబడట్లే.
నేను నాకు గాక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ వార్డుని అభివృద్ధి చేసి చూపిస్తా. మీ మధ్యలో ఉంటూ మీ కళ్ళ ముందల పుట్టి పెరిగినోడిని, ప్రతిరోజు మీ సమస్యలలో తిరిగే వాడిని నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా వార్డు ప్రజలను కోరుతున్నాను. అన్యదా నేను ఏమన్నా మాట్లాడితే క్షమించండి.
ఎగ్జామ్ లేదు. సురేష్ సురేష్ సురేష్
అందరికీ నమస్కారాలు. నా పేరు ఉండగని జానకి భూషణం.
అర్సన్
నేను 2001 సంవత్సరంలో ఇక్కడ నివాసం ఉండటం జరుగుతుంది.
లేదు.
దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నా.
నిలబడట్లే.
ఇక్కడ ఉన్న కొంతమంది కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ కొంతమంది రాజకీయాల్లో కూడా ఉన్నారు. నేను కూడా అందరితో పాటు నేను వచ్చిన కాంచి 3 టర్ముల్లో కూడా ఎలక్షన్ జరిగినాయి. అందరితో పాటు నేను కూడా కొంతమందిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు నేను పోటీ చేయడం జరుగుతుంది. నా గుర్తు కారు గుర్తు, మీరందరూ కూడా కారు గుర్తుకేయాలి. ఇకపోతే ఇప్పుడు మన సోదరులు అడిగిన సమాధానం ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నల కంటే ముందు నేను చెప్పేది ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి అంటే ఇంటర్మీడియట్ నుంచి దాదాపుగా ఒక 30 సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో, విద్యార్థి ఉద్యమంలో, వామపక్ష ఉద్యమంలో పనిచేసుకుంటూ ఒక రాజకీయ అవగాహనతోటి ఉన్న వ్యక్తిగా నేను ఉండటం జరిగింది. మన వార్డు విషయానికి వస్తే గతంలో అంటే నేను ఇక్కడికి వచ్చేటప్పటికి 23వ వార్డు అని కృష్ణటాకీస్ నుంచి నల్లజిరు తండు దాకా ఉంది. తర్వాత 22వ వార్డు అని చెప్పి మన దగ్గర నుంచి నల్లచెరువు తండు దాకా ఉంది. ఇప్పుడు 9వ వార్డు అని చెప్పి పోయినసారి ఇప్పుడు మన అంబేద్కర్ కాలనీ, శివాలయం, ఎన్టీఆర్ కాలనీ కలిపి 9వ వార్డు ఉండటం జరిగింది. నేను ఈ వార్డుకు వచ్చిన ఈ 20 సంవత్సరాల నుంచి కూడా ప్రజల సమస్యల మీద ఏదో రకంగా పనిచేస్తూనే ఉన్నా. అది రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, అది అంబేద్కర్ కాలనీనా, శివాలయమా, ఎన్టీఆర్ కాలనీ అనే వేరియేషన్ లేకుండా అందరికి సంబంధించిన సమస్యల మీద నేను ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నాను. పని చేయడంతో పాటు వాటికి కృషి కోసం నా వంతు సహాయం నేను కూడా చేస్తూనే ఉన్నాను. అందుకనే మీరందరూ కూడా నాకు ఓట్లేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత మనోళ్ళు అడిగినరు, ఖచ్చితంగా ఈ అంబేద్కర్ కాలనీ సంబంధించిన ఆర్చి ఉండాలి, దాంట్లో నా వంతు సహకారంగా నేనుంటా. నేను గెలిచితే ఖచ్చితంగా నేను నా సహకారంగా ఉంటా. అదేవిధంగా రామాలయం ఉన్నది, ఆ రామాలయం సంబంధించి కూడా ఆ కట్టే క్రమంలో నా పాత్ర కూడా నేను పోషిస్తాను. తర్వాత ఇంకా సోదరులు అడిగినరు, ఇది 9వ వార్డు అంటే ఓన్లీ మన బలహీన వర్గాల కాలనీ అంటుండ్రు, అంబేద్కర్ కాలనీ అనేది లేకుండా పోయిందని చెప్పి అంటుండ్రు. అది గూగుల్ మ్యాప్లో కూడా అదే విధంగా ఉందని చెప్పి అడిగిండ్రు. నేను అనేది ఏంటంటే గూగుల్ మ్యాప్లు అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకుంటూ వచ్చేది, నా అడ్రస్ ఏడుంది అని చెప్పి నేను ఫైండ్ అవుట్ చేసుకుంటూ వచ్చేది. కానీ ఇక్కడ వార్డు అనేది ఒక కాలనీకి సంబంధించింది కాదు. అన్ని అంటే ఎన్టీఆర్ కాలనీ, శివాలయము, అంబేద్కర్ కాలనీ అందరి సంబంధించిన వార్డు ఇది.
అందుకనే అందులో ముఖ్యంగా మొదటి నుంచి ఒక 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్న అంబేద్కర్ కాలనీ చుట్టూ మాత్రము ఈ తర్వాత సైనికపురి కాలనీ వచ్చింది, తర్వాత ఎన్టీఆర్ కాలనీ వచ్చింది. కాబట్టి ఇది మొదటి నుంచి ఉన్నది కాబట్టి దీనికి ఒక ప్రాధాన్యత ఉండాలని చెప్పి అంటుండ్రు. ఖచ్చితంగా దీనికి ఆ ప్రాధాన్యత ఉండాల్సిందే. ఆ ప్రాధాన్యత కోసం నా వంతు కృషి నేను కూడా చేస్తానని చెప్పి అంటున్నా. అదేవిధంగా గతంలో పనిచేసిన, అంటే నేను పనిచేసిన క్రమంలో అనేక మందికి, ఉదాహరణకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన దరఖాస్తు పెడితే కూడా నేను దాదాపు ఒక 1000 మందికి దరఖాస్తులు రాయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ముందుండే వ్యక్తిలో నేనొక్కడిని, అంటే నేను ఒక్కడనే ఉంటున్నానని చెప్పి కాదు, ముందుండే వ్యక్తులు నేనొక్కడిని. ఇంకో విషయానికి వస్తే మన సోదరుడు ఒక విషయం చెప్పిండు, అడిగిండ్రు, అంటే ఎడ్యుకేషన్ విషయంలో కానీ, తర్వాత ఎంప్లాయీ విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ మీరు ఏమైనా చేస్తున్నారు. నేను ఒక్కటి స్పష్టంగా చెప్పడం ఏంటంటే ఇక్కడున్న యువకులకి మాత్రం నేను గెలిస్తే ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అయితే నేను చెప్పలేను. ఎందుకంటే నా పరిధి కాదు అది. అది ఎవరైనా అది ఆ పరిధి అనేది నేనున్న పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ చేయగలుగుతుంది, ఇప్పుడున్న అధికారంలో పార్టీ ఉన్న ఆ పార్టీ చేయగలుగుతుంది. నేను ఒకటి హామీ ఏమిస్తున్నంటే నేను ఉన్న పార్టీ అధికారంలోకి వస్తే, నేను కౌన్సిలర్ ఉన్న ఈ 5 సంవత్సరాలలో అధికారంలోకి వస్తే దాంట్లో ఇక్కడ ఉన్న సమస్యలతో పాటు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యల్ని నేను నా వంతు ఒక కౌన్సిలర్గా నేనున్న గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తా. అదే కాదు, ఇప్పుడున్న గవర్నమెంట్ దృష్టికి కూడా నేను మీరందరు యువకులు కలిసి వస్తే మన సమస్యల మీద నేను ముందుకు వెళ్ళటానికి మీరంతా ముందుంటే వాళ్ళందరి ముందు నేను నిలబడటానికి సిద్ధంగా ఉన్నా. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఒకటి స్కూల్ ఉన్నది. సరే, నేను చేసిన గొప్పని కాదు, ఒక దశలో ఒక 3 సంవత్సరాల క్రితం ఆ స్కూల్లో 16 మంది విద్యార్థులు ఉంటే ఆ స్కూల్ మూసేసే దశ ఉంటే అక్కడ ఉన్నప్పుడు అశోక్ సారు హెడ్ మాస్టర్గా ఉండి ఈ స్కూల్ మూసేసే పరిస్థితి అని చెప్పి నాకు చెప్తే నేను అప్పుడు ఏ కౌన్సిలర్గా లేను. కానీ నేను మొత్తం వార్డు మొత్తం తిరిగి దాదాపు ఒక 15 మంది పిల్లల్ని, బయట పోతున్న పిల్లల్ని కానీ, ప్రైవేట్ విద్యాలయాల్లో పోతున్న పిల్లల్ని కానీ ఇక్కడ తీసుకొచ్చి దాంట్లో జాయిన్ చేపించి చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ హాస్టల్కి వచ్చిండ్రు. ఈ హాస్టల్లో వచ్చిన పిల్లలందరూ కూడా దాంట్లో చేరిండ్రు. ఇప్పుడు సఫిషియెంట్గా ఆ స్కూల్ అనేది ఉన్నది. అంటే ఒక దశలో స్కూల్ పోయే దశలో ఉంటే నా వంతు కృషిగా నేనైతే ప్రయత్నం చేసిన. అంటే ఎడ్యుకేషన్ విషయంలో నాకు ఒక అవగాహన ఉంది, ఎందుకంటే నేను విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన కాబట్టి ఒక అవగాహన ఉంది. ఆ ఉద్యోగాల విషయంలో కూడా నేను ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పైతే ఎవరికి చెప్పలేను. అది మున్సిపాలిటీలో చిన్న చిన్న ఉద్యోగాలు కూడా అది అట్లాంటి వాగ్దానాలు అయితే నేను ఏం చేయలేను. అదేవిధంగా నేను పనిచేసే క్రమంలో నేను కౌన్సిలర్గా మీరందరూ కలిసి ఆశీర్వదించి నన్ను కనుక కౌన్సిలర్ గెలిపిస్తే గవర్నమెంట్ నుంచి అంటే మున్సిపాలిటీలో మన వాటా అంటే మన వార్డు వాటా సంబంధించిన వచ్చిన 5 లక్షలు 10 లక్షలతో పాటు ఎక్కడ సమస్య ఉన్నా కానీ అవసరమైతే అక్కడి నుంచి 10 మందిని 100 మందిని తీసుకుపోయి వాళ్ళ తరపున నేను కొట్లాడి, అంటే నాకు సాధ్యం కానీ, అంటే కౌన్సిలర్గా కూడా నాకు సాధ్యం కాని విషయాల్ని నేను ప్రజలతో తీసుకుపోయి అవి సాధ్యం చేయించే క్రమంలో నేను ముందుంటా. ఎందుకంటే అట్లాంటి ఉద్యమం నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఈ వార్డులో దాదాపుగా ఒక 2400 ఓట్లు ఉంటాయి. తర్వాత ఇటు సైనికపురి కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, ఎన్టీఆర్ కాలనీ కానీ, అటు దర్గా ఏరియా కానీ, ఇటు కింది మన కింద అంటే ఎన్టీఆర్ కాలనీలో కింది భాగాన కానీ చాలా సమస్యలు ఉన్నాయి. అది రోడ్ల సమస్యలు, కాలువల సమస్యలు. అదేవిధంగా దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి చాలా మందికి పెన్షన్ రాకుంటున్నాయి. ఒక 100 మందికి నా దృష్టిలో ఉన్న 100 మందికి పెన్షన్ రాక దాదాపు భర్త తెచ్చిపోయిన వాళ్ళు కూడా ఒక 40-50 మంది 2 సంవత్సరాల నుంచి పెన్షన్ లేకుండా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నా దృష్టిలో ఉన్నది. వాళ్ళ కోసం ప్రయత్నం చేస్తా. పెన్షన్ సంబంధించి కానీ రేషన్ కార్డుల సంబంధించి ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన ఏర్పడి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుల సమస్య ఉంది. వాటి కోసం కూడా నేను ప్రయత్నం చేస్తా. అది అధికారంలో ఉన్నా లేకున్నా నేను ఉద్యమం అవసరమైతే అధికారులు నిలదీసే క్రమంలో నేను ముందు బాగానుంటా. మీ అందరికీ కూడా తెలుసు. ఆ రకంగా నేను మీ అందరికీ అందుబాటులో ఉంటూ ముందు బాగానుంటూ ఈ సమస్యలు పరిష్కరించడంలో, ఈ వార్డుని మొత్తం అంతా కూడా అభివృద్ధి చేయటంలో, మీరు అన్న ఈ మన అంబేద్కర్ కాలనీని ముందు పెట్టడంలో కూడా నేను ముందు బాగానే ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.